Welcome to trigger with Sunder. Bihar ఎన్నికల నేపథ్యంలో ఒక డేంజర్ అలర్ట్, డేంజర్ బెల్ మోగిందా? అసలు ఓట్లను మొత్తం తొలగించే కుట్ర ఏమైనా జరుగుతుందా? election commission పెట్టిన కండిషన్ లేనిది ఎన్ని కోట్ల ఓట్లకు ఎసరు పెట్టబోతున్నారు? మహారాష్ట్రలో జరిగింది, హర్యానాలో జరిగింది, ఢిల్లీలో జరిగింది, బీహార్లో కూడా జరగబోతుందా? అసలు ఏం జరుగుతుంది? ఎలక్షన్ కమిషన్ను bjp ఒక పావులా వాడుకుంటుందా? ఇలాంటి ఒక అంశాన్ని మాట్లాడడానికి ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు పిట్టాల రవి గారు. ఆయనతో మాట్లాడుతాం. నమస్తే రవి గారు.
నమస్తే అండి.
అసలు ఏందండి బీహార్లో ఎన్నికలకు సరిగ్గా ముందు ఉన్నప్పుడు రెండు నెలల టైం పెట్టి మీ పౌరసత్వాన్ని నిరూపించుకోవాలి, మీరు ఓటేయాలంటే అని చెప్పేసి కొన్ని కండిషన్లు పెట్టిన పరిస్థితిని మనం చూస్తున్నాం వార్తల్లో.
అవును అవును.
అసలు ఎందుకు ఈ పరిస్థితి అక్కడ నడుస్తుంది?
అయితే దేశంలో ఎన్నికల సంఘం అనేది ఒక స్వతంత్ర వ్యవస్థ, రాజ్యాంగం ఇచ్చింది. వాస్తవంగా మన పెద్ద ప్రజాస్వామ్య దేశం ప్రపంచంలో. సో మన ఎన్నికల విధానం మీద ఒకప్పుడు ప్రపంచ దేశాలు స్ఫూర్తి పొందాయి. సో ఏ పక్షం వహించకుండా ప్రజల పక్షం వహించేదే election commission. కానీ bjp అధికారంలోకి వచ్చిన తర్వాత తమ ప్రయోజనాల కోసం, తమ రాజకీయ ఆట కోసం ఈ రాజ్యాంగ సంస్థ యొక్క క్రెడిబిలిటీని దెబ్బతీస్తుంది, తమ రాజకీయానికి వాడుకుంటుంది. ఇది అనేక సార్లు రుజువైంది. గతంలో జరిగిన ఎలక్షన్లో bjp కి డైరెక్ట్ ఎన్నికల సంఘం ఒత్తాసు పలుకుతుంది, మద్దతు ఇస్తుంది అనే విమర్శలు కూడా పాలైనా కానీ ఇంకా మారట్లే. ఇప్పుడు బీహార్లో కూడా అదే రిపీట్ కాబోతా ఉంది. బీహార్లో జేడీయూ bjp కి సంబంధించిన పార్టీ ఓడిపోద్ది అనే సర్వేలు వస్తున్నాయి.
అదే
సో అక్కడ ఓటమి నుంచి బయటపడటం కోసం మహారాష్ట్రలో ఎట్లయితే ఓటమి నుండి బయటపడటానికి ఎన్నికల కమిషన్ వాడుకున్నారో, ఢిల్లీలో ఎట్లా వాడుకున్నారో, హర్యానాలో ఎట్లా వాడుకున్నారో, ఇప్పుడు బీహార్లో కూడా వాడుకుంటున్నారు. అయితే
అంటే బీహార్ అంశాన్ని మాట్లాడుకుంటూ మిగతా రాష్ట్రాల గురించి మాట్లాడదాం.
ఎస్,
బీహార్లో అసలు ఏం జరుగుతుంది?
బీహార్లో ఇప్పుడు ఎన్నికల కమిషన్ జూన్ 24 తారీఖున ఒక సర్క్యులర్ ఇచ్చింది. ఆ సర్క్యులర్ ప్రకారం ఏంటంటే స్పెషల్ ఇన్సెంటివ్ రివిజన్ పేరుతోటి ఓటర్ల యొక్క మొత్తం సవరణ కార్యక్రమాన్ని తీసుకుంది. సాధారణంగా ఓటర్ని ప్రతి సంవత్సరంలో 2-3 సార్లు సవరణ చేస్తారు. కొత్త ఓటర్ల చేర్పింపు, చనిపోయిన వాళ్ళు తొలగించడం అనేది జరిగే పద్ధతి. కానీ ఇప్పుడు స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు. 2003 సంవత్సరంలో బీహార్లో స్పెషల్ డ్రైవ్ నడిచింది. సో 2003 నుంచి 2025 వరకు ఇప్పటికి చాలా ఎలక్షన్స్ జరిగినాయి. అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి, పార్లమెంట్ ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ జరుగుతాయి కదా.
పార్లమెంట్. అవును.
పార్లమెంట్ ఎలక్షన్లు కూడా రీసెంట్ గానే జరిగినాయి. అప్పటిదాకా ఎందుకు ఈ రివిజన్ మీద గుర్తురాలే ఎన్నికల కమిషన్ కి? లేదు, ఇప్పుడు మొత్తం సపోర్టు ఒక bjp నే చేస్తుంది.
ఈ మొత్తం ఎన్నికల కమిషన్ తీసుకున్న అంశం ఏదైతే ఉందో, స్పెషల్ ఇన్సెంటివ్ ఈ ఏదైతే రివిజన్ ప్రోగ్రామ్ ఉందో, దీని ప్రతిపక్ష పార్టీలు, ఇండియా బ్లాక్ పార్టీలు అన్ని వ్యతిరేకిస్తున్నాయి. కానీ bjp మాత్రమే సమర్థిస్తుంది. అంటే bjp ప్రయోజనం ఉంది కదా దీంట్లో. ఈ చర్య 2,93,00,000, నియర్లీ 3 కోట్ల ఓట్లని తొలగించే కుట్ర జరుగుతుంది.
3 కోట్ల ఓట్లు అంటే మామూలు ఉంటుంది కదా, అసలు అంతమంది ఎట్లా తొలగిస్తారు?
ఎస్ ఎస్ సుమారు మొత్తం బీహార్ ఓటర్లే మొన్న జరిగిన పార్లమెంటులో ఓట్లు వేసిన వాళ్ళు కానీ, లేదు 2025 ఫిబ్రవరిలో ఎన్నికల కమిషన్ ప్రకటించింది కొత్త చేర్పింపులతోటి. మొత్తం ఎంత అప్పుడు 7,89,00,000 పైచిలుకు ఓటర్లు ఉన్నారు.
మరి 7,89,00,000 అంటే దాదాపు 8 కోట్లు అనుకోండి.
ఎస్,
3 కోట్ల ఓట్లు తొలగిస్తే అసలు ఏం ప్రజాస్వామ్యం ఉంటుంది?
8 కోట్లలో 3 కోట్ల ఓట్లను తొలగించాలని కుట్ర జరుగుతుంది.
అసలు తొలగించాలంటే కొన్ని పారామీటర్స్ పెడతారు కదా, అసలు వాళ్ళు పెట్టిన పారామీటర్స్ ఏంటి?
ఎస్, కొన్ని నిబంధనలు పెట్టారు. వాస్తవంగా వాళ్ళు చెప్పేది వేరు, జరిగేది వేరు. అక్కడ ఎందుకు ఈ రివిజన్ చేస్తారని ఎన్నికల కమిషన్ ని ప్రతిపక్ష పార్టీలు ప్రధానంగా ఆర్జేడీ కానీ, సిపిఎం కానీ, కాంగ్రెస్, ఇంకా ఎంఐఎం సంబంధించి తృణమూల్ కాంగ్రెస్, చాలా పార్టీలు ఆప్తో సహా ప్రశ్నిస్తున్నాయి. వాళ్ళు చెప్పే కారణం ఏంటి? ఒకటి, వేగవంతమైన పట్టీకరణ జరిగిందని, తర్వాత 2, పెరుగుతున్న వలసల్ని కట్టడి చేయటం కోసమని, 3, ఎవరైతే చనిపోయిన వాళ్ళు కూడా ఇంకా ఎలక్షన్ ఓటర్ లిస్ట్ లో ఉన్నారని, 4, విదేశాల నుండి వలస వస్తున్నాయని. అసలు ఎన్నికల కమిషన్ చెప్పే దాంట్లోనే తప్పుడు ఉన్నాయి.
ఏం తప్పు ఉంది?
మీకేంటి బాధ్యత? అసలు మీరెవరు వలసల గురించి మాట్లాడటానికి? మీరెవరు ఇండియా పౌరసత్వాన్ని డిసైడ్ చేయటానికి? భారతదేశ పౌరుడా కాదా అని నిర్ణయించే హక్కు ఎన్నికల సంఘానికి ఉందా? ఎన్నికల సంఘానికి ఉన్న హక్కులేంటి? 1950 ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారం 21 సెక్షన్ ప్రకారం ఎన్నికల సంఘానికి కొన్ని విధులు ఇచ్చింది రాజ్యాంగం. అది ఎలక్షన్ ను నిర్వహించడం, ఓటర్ జాబితా తయారు చేయడం. ఓటర్ జాబితాకు సంబంధించిన పౌరసత్వానికి ఏ సంబంధం లేదు. ఓటర్ జాబితా ప్రచురించే నాటికి అక్కడ నివాసం ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఓటర్ కార్డు ఇవ్వాలి, ఓట్లేసే రకంగా అవకాశం కల్పించాలి. ఇది రాజ్యాంగం, ఓటు అనేది రాజ్యాంగం ఇచ్చిన హక్కు కదా. ఇప్పుడు నువ్వు ఆ రాజ్యాంగం ఇచ్చిన హక్కునే కాలు రాసే పారామీటర్స్ పెడతారా? ఎట్లా పెడుతున్నావు పారామీటర్స్? కొన్ని నిబంధనలు పెట్టిండు. దాంట్లో ఫస్ట్ నిబంధన, 1987కి పూర్వం పుట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ పౌరసత్వాన్ని నిరూపించుకోవడం కోసం వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ సమర్పించాలి, తర్వాత నివాస సర్టిఫికేట్ సమర్పించాలి. 2, 87 నుంచి 2024 వరకు, 23 వరకు, 2003 వరకు, సారీ 2003 వరకు మధ్యలో జన్మించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సొంతంగా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తో పాటు పేరెంట్స్ లో ఎవరో ఒకళ్ళ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్, నివాస సర్టిఫికేట్ ని సబ్మిట్ చేయాలని నిబంధన పెట్టిండు. ఇంకా దుర్మార్గం ఏంటంటే 2003 తర్వాత జన్మించిన వాళ్ళు ఎవరున్న ఓటర్లో ఉన్నారో వాళ్ళు మాత్రం వాళ్ళ సొంత డేట్ ఆఫ్ బర్త్ తో పాటు పేరెంట్స్ ఇద్దరిది కండిషన్ గా ఇద్దరిది వాళ్ళ యొక్క నివాస పత్రాలు లేదు వాళ్ళకి సంబంధించిన పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు అడుగుతున్నారు. అవి ఉంటేనే ఓటర్లో కొనసాగిస్తామంటున్నారు. 2003 వరకు పాత ఓటర్లు ఎవరైతే ఉన్నారో మొత్తం 7 కోట్లు, సుమారు 8 కోట్ల దాంట్లో 4,96,00,000 మందే 2003 వరకు ముందు రిజిస్టర్ అయిన వాళ్ళు.
రిజిస్టర్ అయ్యింది.
తర్వాత రిజిస్టర్ అయిన 8 కోట్లలో మిగతా వాళ్ళు 2,96,00,000 అంటే నియర్లీ 3 కోట్ల మంది. సో ఈ 3 కోట్ల మంది ఓటర్ని తొలగించే కుట్ర కాదా ఇది? ఈ నిబంధనలు పెట్టడం అంటే ఎవరి ప్రయోజనాల కోసం? ఇది bjp ని గెలిపించడం కోసం ఎన్నికల సంఘం ఒత్తాసు పలకట్లేదా?
అంటే వాళ్ళు చెప్తున్న కారణాల్లో అనర్హులైన వాళ్ళు, బయట నుంచి వచ్చిన వాళ్ళు ఓట్ల వ్యవస్థను ధ్వంసం చేస్తున్నారు, లేకపోతే మ్యానిపులేట్ చేస్తున్నారు అని వాళ్ళకు రీజన్ చెప్తున్నారు.
అవును,
అంటే ఆ రీజన్ ఏం వ్యాలిడ్ లేదా దానికి?
ఎన్నికల సంఘానికి హక్కుల్లో భాగంగా ఓటర్ జాబితాని సవరించే రైట్ ఉంది. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఓటు ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఉంది. కానీ చెబుతున్న కారణాలు అవి కాదు కదా. ఇప్పుడు బీహార్ ఒక ప్రత్యేక పరిస్థితిని కూడా చూడాలి. 2003లో నువ్వు స్పెషల్ రివిజన్ చేసినప్పుడు 2 సంవత్సరాల టైం తీసుకొని రివిజన్ జరిగింది.
ఇప్పుడు
ఇప్పుడు 2 నెలలు టైం తీసుకుంటున్నారు సెప్టెంబర్ వరకు. అంటే అక్టోబర్లో election commission నోటిఫికేషన్ వస్తుంది, సెప్టెంబర్ కాల పరిమితం అయిపోద్ది ఆ ప్రభుత్వాన్ని. ఇప్పుడు 2 నెలల్లో నువ్వు మొత్తం రివిజన్ పూర్తి చేస్తా 8 కోట్ల మందిది అంటున్నావు వెరిఫై. 3 కోట్ల మందిని వెరిఫై చేయాలి కదా. ఈ 3 కోట్ల మందిలో విచిత్రం ఏంటంటే బీహార్ యొక్క పరిస్థితి వలసవాదం ఎక్కువ ఉంటది. బీహార్లో వేరే రాష్ట్రాల్లో పోతారు.
ఎక్కువ మంది వలస వస్తారు, వేరే రాష్ట్రాల్లో పనిచేస్తారు.
20% ప్రజలు బీహార్ వాళ్ళు వివిధ రాష్ట్రాల్లో తమ తమ ఉపాధి కోసం వివిధ రాష్ట్రాల్లో జీవిస్తున్నారు. వాళ్ళందరూ ఓట్లు వచ్చిన టయానికి పోయి వాళ్ళ సొంత ప్రాంతాలకు పోయి ఓట్లేసి వస్తారు. ఇప్పుడు నిబంధనలు ఏం పెట్టారు? ప్రస్తుతం కాన్స్టిట్యున్సీలో నివాసం ఉండేటోటికి మాత్రమే ఓటు హక్కు ఇవ్వాలంటున్నారు. అంటే సుమారు 2,75,00,000 మంది, 2,75,00,000 మంది బీహార్ ప్రజలు వివిధ దేశాల్లో వలసవాదం పేరుతోటి ఉన్నారు. ఇప్పుడు వాళ్ళందరూ ఓట్లు తీసేస్తాడు కదా ఈ నిబంధన.
దేశాల్లోనా రాష్ట్రాల్లోనా?
రాష్ట్రాల్లో ఉన్నారు, కొన్ని దేశాలలో కూడా ఉన్నారు, సో భారత పౌరసత్వానికి అసలు ఓటర్ లిస్ట్కి ఏంటి లింకు? ఇంత మాట్లాడుతుంది bjp. ఆధార్ కార్డుని ఎంత కీలకం చేశారు.
హైప్ చేసిర్రు. అవును.
అసలు ఆధార్ కార్డు లేకపోతే ఈ దేశంలో జీవించే హక్కు లేదన్నట్టు చేసింది bjp. మరి ఇప్పుడు ఆధార్ కార్డు కూడా చెల్లదని నిబంధన ఎందుకు పెట్టారు?
అంటే ఇక్కడ ఆధార్ కార్డు చెల్లదా ఇప్పుడు అక్కడ?
లేదు, ప్రూఫ్ లో ఒక నువ్వు ఆధార్ కార్డు అనే నిబంధనగా తీసుకుంటే ఖచ్చితంగా ఓటర్కి న్యాయం జరిగే అవకాశం ఉంది. కానీ ఏం చెప్తున్నది కేంద్ర ఎన్నికల సంఘం? ఆధార్ కార్డు పనికిరాదు, ఆధార్ కార్డు ప్రూఫ్ గా చెల్లదు అంటుంది. ఆధార్ కార్డు ప్రూఫ్ గా చెల్లదన్నప్పుడు నువ్వు నివాస పత్రం అడుగుతున్నావంటే, డేట్ ఆఫ్ బర్త్ అడుగుతున్నావంటే నువ్వు nrcని తీసుకొచ్చే కుట్ర కాదా ఇది?
NRC national registration for citizenship అని గతంలో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే దేశవ్యాప్త వ్యతిరేకత వచ్చింది.
అవును
ముఖ్యంగా బీహార్లో చాలా పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. దాన్ని వెనక తీసుకున్నారు.
అవును,
ఇప్పుడు డైరెక్ట్గా ఈ ఎన్నికల సంఘాన్ని ముందు పెట్టి nrcని వాళ్ళు ప్రయోగించే ప్రయత్నం చేస్తున్నారా?
క్లియర్ గా bjp విదేశీ వలసవాదం పేరుతోటి దేశ పౌరుల మధ్య విభజన తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది. ఓట్ల గెలవటం కోసం ప్రజల్ని విభజిస్తుంది. ఈశాన్య రాష్ట్రాల్లో ఇది ప్రయోగం చేసింది bjp, nrc ని తీసుకొచ్చింది, పౌరసత్వాన్ని భారతదేశ ప్రజలందరూ నిరూపించుకోవాలని చెప్పింది. అప్పుడు వ్యతిరేకత వచ్చింది, అది వెనక్కి తగ్గింది. ఇప్పుడు దొడ్డి దావన nrc ని ఎన్నికల కమిషన్ రూపంలో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది. ఇది ఒక పెద్ద కుట్ర. దేశ పౌరుల యొక్క పౌరసత్వాన్ని నిరూపించుకోవటం అనేది ఎందుకు election commission ముందు నిరూపించుకోవాలి? ఓటరా కాదా అనేది తేల్చుకోవాలి తప్ప దేశభక్తిని, దేశ పౌరసత్వాన్ని అడగటానికి అసలు ఎన్నికల కమిషన్ ఏ రైట్ ఉంది? సో ఇదొక కుట్రలో భాగంగా ప్రజలందరినీ తొలగించడం.
అంటే ఇప్పుడు ఇక్కడ మీరు చెప్పిన దాని ప్రకారమైన ఆ 2.5 కోట్లు 3 కోట్ల మందో దాంట్లో చాలా మంది తొలగిస్తే అందులో bjp కి ఓటర్లు కూడా ఉండే అవకాశం లేదా?
అవును, లేదు. అసలు bjp కి అట్లా ఉంటే ఈ సవరణే జరగదు.
ఎందుకు లేదు?
పార్లమెంట్ ఎలక్షన్ లో వచ్చిన వైఫల్యం నుంచి గత అసెంబ్లీలో ఎలక్షన్స్ లో వచ్చిన సీట్లని బట్టే భయం అయ్యి ఇవాళ bjp దొడ్డిదారిన అక్కడ రాజకీయాలు చేస్తుంది. అసలు పోయినసారి bjp అక్కడ 74 సీట్లు గెలిచింది bjp. మహాగఠబంధన్లో జేడీయూ ప్లస్ ఆర్జేడీ ఒక కూటమిగా ఉన్నాయి. వాస్తవంగా ఆర్జేడీ అతిపెద్ద పార్టీగా ముందుకు వచ్చింది, 75 సీట్లు ఆర్జేడీకి వచ్చింది, నెంబర్ 1 పార్టీ. తర్వాత ఇప్పుడు అధికారం ఉన్న nitish kumar వచ్చింది కేవలం 44 సీట్లు మాత్రమే. సో ఆర్జేడీ నితీష్ గవర్నమెంట్ ఏర్పాటు చేశారు, దాంట్లో కాంగ్రెస్ సపోర్ట్ ఉంది, లెఫ్ట్ కూడా సపోర్ట్ చేసింది bjp క్యాంటీగా. కానీ ప్లేట్ ఫిరాయించి nitish kumar bjp వైపు పోయి, ఎన్డీఏ వైపు పోయి అక్కడ ముఖ్యమంత్రిగా కూర్చున్నాడు. సో లార్జెస్ట్ పార్టీగా bjp అక్కడ ఎదగటానికి ఒక ప్రయత్నం చేసినా కానీ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు. మన పార్లమెంట్ ఎలక్షన్ లో ఆ రకమైన వైఫల్యం కనిపించింది వాళ్ళకి. ఎక్కువ సీట్లు సంపాదించడం అనుకున్నారు కానీ ప్రజల మూడ్ అట్లా లేదు. కాబట్టి అక్కడ స్వతంత్రంగా bjp ఇప్పుడు రాజకీయంలోకి వచ్చే పరిస్థితి లేదు అని సర్వేలు చెప్తున్నాయి. కాబట్టి గెలవటం కోసం ఈ ఓట్ల తొలగింపు. మీరు ఇందాక ఒక ప్రశ్న అడిగారు, ఈ ఓట్లలో bjp వాళ్ళు లేరా అని.
అదే.
నేను చెప్తున్నా, అక్కడ బీహార్లో కుల రాజకీయాలు అనేవి ఒక కీలకమైన ప్రభావం చూపుతాయి.
అవును.
ఏ పార్టీకి ఈ ఓట్ బ్యాంక్ ఎవరు అనేది ఒక స్పష్టత ఉంది. ఆర్జేడీ కూటమికి, ఇండియా బ్లాక్ కి ప్రధానంగా యాదవులు, ఓబీసీలకు సంబంధించిన బీసీ సెక్షన్, ముస్లింలు, దళితుల కాంబినేషన్ తోటే ఆర్జేడీ, కాంగ్రెస్, లెఫ్ట్ అక్కడ అధికారంలోకి వచ్చినాయి. సో ఇప్పుడు తొలగింపు అనేది చేస్తే ఎవరు ఓటర్లుగా తొలగిపోతున్నారు? ఈ మొత్తం 2,75,00,000 మంది వలసవాదంలో ఎక్కువ శాతం మంది దళితులు, వెనకబడిన వర్గాలకు సంబంధించిన ఓబీసీలు, తర్వాత ముస్లింలు.
ఓబీసీలు, ముస్లింలు.
అంటే నువ్వు వలసవాదం పేరుతోటి తొలగిస్తున్నావంటే ఏ పార్టీ ఓటర్ను కట్ చేయాలనుకుంటున్నావు?
అంటే భారత రాజ్యాంగం ప్రకారమే దేశంలో ఎక్కడైనా బతికే హక్కు, ఎక్కడైనా పనిచేసుకునే హక్కు, ఎక్కడైనా జీవించే హక్కు ఉంది.
అవును
మరి ఆ పేరుతోటి వాళ్ళు లోకల్గానే అదే నియోజకవర్గాల్లో ఉండాలి అంటే అక్కడ ప్రభుత్వాలు గతంలో వైఫల్యమైన విఫలమైనవి కాబట్టి వాళ్ళు జాబ్స్ ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు రాష్ట్రంలో వివిధ దేశంలో వివిధ రాష్ట్రాలకు వచ్చారు. ముఖ్యంగా మన తెలంగాణలో, మన ఆంధ్రప్రదేశ్లో చాలా మంది బీహార్ వాళ్ళు కనిపిస్తుంటారు.
అవును అవును.
మరి ఇప్పుడు భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా, భారత రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా ఈ ఎన్నికల కమిషన్ ప్రవర్తించినట్టు కాదా మీరు చెప్పిన దాని ప్రకారం?
ఖచ్చితంగా ప్రవర్తిస్తుంది. ఇది ఒక కుట్ర, దళితుల్ని ఓట్లుగా దూరం చేయడం, ముస్లింలకు ఓట్లు లేకుండా చేయడం. bjp ఆర్ఎస్ఎస్ యొక్క శత్రువులు ఎవరైతే ఉన్నారో ఈ దేశంలో, అది దళితుల మీద శత్రుత్వం మనువాదం పేరుతో ఉంది, ముస్లింలు శత్రువులుగా ఉన్నారు, తర్వాత లెఫ్ట్ భావజాలం ఉన్న ఓటర్లు శత్రువుగా ఉన్నారు ఆర్ఎస్ఎస్ కి. కాబట్టి ఆర్జేడీ ఎప్పుడు ఆర్ఎస్ఎస్ కి వ్యతిరేకంగానే ఉన్నది, లాలూ ప్రసాద్ యాదవ్. కాబట్టి ఈ సైద్ధాంతిక దాంట్లో నుంచి భాగంగానే వాళ్ళ శత్రువులకు ఓటు హక్కుని నిరాకరించడం అంటే ఇది రాజ్యాంగాన్ని ధ్వంసం చేసే పని చేస్తుంది ఎన్నికల కమిషన్ ద్వారా. అయితే ఇక్కడ ఒకటి మాట్లాడుకోవాల్సి వస్తే బీహార్ అనేది చాలా వెనుకబడ్డ రాష్ట్రం, అక్షరాస్యతలో చాలా వెనుకబడ్డ రాష్ట్రం.
అవును.
ఇప్పుడు వాళ్ళు అసలు ఓటర్ ఫామ్ ఎంత హడావుడి చేస్తుందంటే ఎన్నికల కమిషన్ 24వ తారీఖు సర్క్యులర్ ఇస్తుంది జూను, 25వ తారీఖు నుంచి ఫామ్స్ నింపమని చెప్తుంది. అసలు ఫామ్స్ ప్రింటింగ్ చేయటానికి ప్రజలకు అందించడానికి కనీసం నెల రోజులు పట్టిద్దని రాష్ట్ర ఎన్నికల కమిషన్ చెప్పింది. ఆ ఫామ్స్ ప్రజల దగ్గరకు వస్తాలకనే నెల రోజులు పట్టిద్ది.
నెల రోజులు పడుతుంది.
వాళ్ళు ఫిలప్ చేయటానికి అది రాయడానికి చాలా టైం తీసుకుంటది. తర్వాత ఇంటింటి వెరిఫికేషన్ జరగాలి కదా, వెరిఫికేషన్ చేయాలి. లేదు వలసవాదం పోయిన వాళ్ళందరినీ పిలిపియాలి సొంత ప్రాంతాల్లో, నిజంగా వాళ్ళకున్న ఆధారాలు వాళ్ళన్ని తీసుకోవాలి. సర్టిఫికేట్ తీసుకోవడానికి నెల రోజులు టైం ఉంటుంది బీహార్లో. ఒక సర్టిఫికేట్ ఇష్యూ కావాలి అంటే సర్టిఫికేట్ తీసుకోవడానికి టైం లేదు, వలసపోయిన వాళ్ళు వచ్చి ఓటు నిరూపించుకునే టైం లేదు, బిఎల్ వాళ్ళు గ్రామ స్థాయి దాకా పోయి ఎంక్వైరీ చేసేంత టైం ఇవ్వలేదు. హడావుడిగా 2 నెలల్లో ప్రోగ్రాము అంటే ఎన్నికల కమిషన్ పక్షపాతంగా bjp వైపు ఉందనేది చెప్పడానికి ఇంతకంటే ఇంకేం నిదర్శనం కావాలి? ఇతర రాష్ట్రాల్లో జరిగింది మనం ఉంది కదా ఐడియా,
అదే మహారాష్ట్రకు సంబంధించి ఇప్పుడు అదొక పెద్ద దేశవ్యాప్తంగా వివాదం నడుస్తుంది.
వివాదం నడుస్తుంది.
ఆ సీసీటీవీ ఫుటేజ్ సంబంధించి గతంలో 1 year పాటు ఉండేది, ఇప్పుడు 45 రోజులు మాత్రమే అన్నారు.
అవును అవును.
చాలా ఓట్ల గందరగోళం ఉంది కదా, దాని ఆ విషయం ఏంటి?
అసలు ఈ దేశంలో ఢిల్లీలో ఓడిపోద్ది అనుకున్న bjp గెలిచింది. ఎట్లా గెలిచింది? దాని మీద పెద్ద ఆరోపణలు వచ్చినాయి. మొత్తము ఓటర్ లిస్టులకు సంబంధించిన ఓట్లను పెంచారు, దేశవ్యాప్తంగా ఓటర్లు తీసిపోయి ఢిల్లీలో నమోదు చేసి లక్షలాది ఓటర్లు అక్కడ పెట్టి bjp అనుకూలంగా ఓటింగ్ జరిగిందని విమర్శ వచ్చింది. కేజ్రీవాల్ ఆపు పెద్ద ఎత్తున దాని మీద చేసింది, అయినా ఎన్నికల కమిషన్ స్పందించలేదు. తర్వాత హర్యానాలో కూడా అదే జరిగింది. వాస్తవంగా హర్యానాలో రైతు ఉద్యమం జరిగి bjp కి పెద్ద వ్యతిరేకత వచ్చింది. అక్కడ స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా bjp ఓడిపోయింది.
అవును.
కానీ అసెంబ్లీకి వస్తే అలక bjp గెలిచింది. అక్కడ కూడా పెద్ద ఎత్తున చేర్పింపు తొలగింపు జరిగిందనే ఆరోపణలు వచ్చినాయి, అది bjp కి అనుకూలంగానే. అయినా దాని మీద కంప్లైంట్ చేస్తే ఎన్నికల కమిషన్ స్పందించలేదు. ఇంకా ఎన్నికల కమిషన్ సంబంధించి మహారాష్ట్ర అసలు ఇప్పుడు రీసెంట్ గా జరిగింది 2024లో మహారాష్ట్ర అసెంబ్లీలో ఎంత దారుణంగా అంటే 12,000 బూతుల్లో 85 కాన్స్టిట్యున్సీలో bjp కావాలనే రిగ్గింగ్ చేసింది, ఎన్నికల వ్యవస్థని ఉపయోగించుకుంది, ఎన్నికల కమిషన్ ఉపయోగించుకుంది అని ఆరోపణ ప్రతి సాయంత్రం ఎన్నికలు ముగిసే టయానికి ఓటర్ సంబంధించిన పర్సంటేజ్, పోలింగ్ పర్సంటేజ్ చెప్తారు.
ఎట్లా రిగ్గింగ్ చేసిందని ఎట్లా అంటారు మరి? అది కామన్.
అయిన తర్వాత కొంతమంది అప్పటికే బూతులలో ఉన్న వాళ్ళకు ఓటు హక్కిస్తారు.
చాలా చాలా నామినల్.
అది నామినల్. కానీ ఈ మధ్య ఎన్నికల కమిషన్ ప్రతి ఎలక్షన్ లో ఏం చేస్తుంది? అసలు ఎన్నికల కమిషన్ అప్పటికప్పుడు చెప్పిన దానికి తెల్లారి చెప్పేదానికి మధ్య ఎంతో తేడా ఉంటుంది కదా. కానీ మహారాష్ట్రలో 7.8% తేడా వచ్చింది ఓటర్ లిస్ట్ లో, ఓటింగ్ పోలింగ్ లో. 5 గంటలకు చెప్పిన శాతానికి తెల్లారి చెప్పిన ఓటింగ్ శాతాన్ని మధ్య 7% ఓటింగ్, 75 లక్షల ఓట్లు పడ్డాయి అదనంగా. ఆ పడ్డాయి కూడా 85 కాన్స్టిట్యున్సీలో 12,000 బూతుల్లో మాత్రమే పడ్డాయి. గతంలో జరిగిన ఎలక్షన్ లో bjp ఓడిపోయిన సీట్లు. సో bjp ఓడిపోయిన సీట్లలో bjp ని గెలిపించడం కోసం ఎన్నికల కమిషన్ ఆ రకంగా ఉపయోగించుకొని ఓట్లని రిగ్గింగ్ చేయటం ద్వారా, ధ్వంసం చేయటం ద్వారా ప్రజాస్వామ్యాన్ని వాళ్ళకు అనుగుణంగా ఉపయోగించుకున్న పరిస్థితి అక్కడ కనిపించింది. దాని మీద కంప్లైంట్ చేస్తే దానికి సంబంధించిన సీసీ ఫుటేజ్ అడిగితే 12,000 బూతులది డైరెక్ట్ అడిగాడు రాహుల్ గాంధీ, పెద్ద ఎత్తున ఆరోపణలు చేశాడు. వాటికి సంబంధించిన ఎన్నికల జాబితాను తీసుకుని కూడా వచ్చాడు. సుమారు 40 లక్షల కొత్త ఓట్లను అక్కడ చేర్పించిన పరిస్థితి కూడా ఉంది, తొలగించిన ఓట్ల పరిస్థితి కూడా ఉంది. దాని మీద సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వటానికి భయపడ్డది. అందుకే 45 రోజుల నిబంధన పెట్టారు. 45 రోజులు 1 ఇయర్ లోపు ఉన్న నిబంధనల్ని అంత హడావుడిగా bjp 45 రోజులకి ఎందుకు తీసుకురావాల్సిన అవసరం ఉంది? ఇంత టెక్నాలజీ పెరిగినప్పుడు స్టోరేజ్ సమస్య ఎందుకు వచ్చింది? ఆ ఫుటేజ్ బయటకు వస్తే ఆ బూతులలో రిగ్గింగ్ జరిగింది అనేది స్పష్టంగా తేలిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈసీ ఖచ్చితంగా bjp పార్టీకి వంతపాడుతుంది. కాబట్టి ఇది దేశానికి పెద్ద ప్రమాదకరం. ఇది ఒక రాష్ట్రానికి సంబంధించిన విషయం కాదు, ఇది దేశ ప్రజాస్వామ్యం వాళ్ళ ప్రమాదంలో పడుతుంది. ఎందుకంటే ప్రతి ఎన్నిక కూడా election commission ఆధ్వర్యంలోనే జరిగింది.
నడుస్తుంది.
కాబట్టి ఓటర్లు, ప్రజలు తమ యొక్క ఇష్టమైన ప్రజాప్రతినిధిని ఎన్నుకోవటానికి ఇదొక వేదిక కదా. అప్పుడు ప్రజల అభిప్రాయం ప్రతిస్పందిస్తుంది. కాబట్టి ఎన్నికల కమిషన్ పక్షపాతము bjp చేతుల్లో ఒక ఆయుధంగా మారటం అంటే ఈ దేశాన్ని మొత్తాన్ని ధ్వంసం చేసి, ఎన్నికల వ్యవస్థను ధ్వంసం చేసి, అంతిమంగా అధ్యక్ష పాలననే ఆర్ఎస్ఎస్ యొక్క ఒకే దేశం ఒకే ఎన్నికలనే విధానంలో ఈ మొత్తం ప్రజాస్వామ్యాన్ని కూని చేసే పని అనేది జరుగుతుంది. కాబట్టి బీహార్ లో కూడా ఈ ఓటమి భయంతో ఈ రకమైన చర్య జరుగుతుంది. దీన్ని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. నిన్న ప్రతిపక్ష పార్టీలు అన్ని election commission దగ్గర పోయి అడిగినాయి, క్లారిఫై చేస్తామన్నారు. కానీ ఒక్క ప్రశ్నకు కూడా election commission దగ్గర ఎటువంటి సమాధానం లేదు. ఎందుకు ఇప్పుడే చేస్తున్నారు? ఐదు కదా, 21 సంవత్సరాల్లో 5 లక్షల ఓటింగ్ జరిగిపోయింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటేసినోడు మరి అప్పుడు ఓటు విలువ లేదా? అప్పుడు గెలిచినోడికి లేదా? పార్లమెంట్ ఎలక్షన్ లో ఓటేసినోడు ఇప్పుడు ఓటేయటానికి అర్హుడు కదా. 20 సంవత్సరాల నుంచి ఓటేస్తున్నప్పుడు వాడు దొంగ ఓటు లేదు పనికిరాని ఓటు అని ఎందుకు చెప్పలే మీరు అప్పుడు? ఇప్పుడే ఎందుకు చెప్తారు? ఇప్పుడే ఎందుకు తొలగించాలని ప్రయత్నం చేస్తారు? అంటే ఒక పెద్ద కుట్ర అనేది బీహార్ ఎలక్షన్ లో జరగబోతా ఉంది.
అంటే బీహారే కాదు, ఇప్పుడు west bengal ఎలక్షన్లు ముందున్నాయి, kerala ఎలక్షన్లు ముందున్నాయి.
ఎస్, అవును,
ఇప్పుడు అన్ని ఎలక్షన్లకి ఇది వర్తించదా?
ఖచ్చితంగా ఆ భయం ఉంది. అందుకే తృణమూల్ ఇప్పటి నుండే డైరెక్ట్ ఆందోళన చేసింది. ఈ వలసవాదం, పౌరసత్వం నిరూపించుకోవటం అనేది రేపు బెంగాల్ దాకా వస్తుంది, తర్వాత కేరళకు వస్తుంది. కాబట్టి ఓటర్ రివిజన్ పేరుతోటి పౌరసత్వం మీద దాడి చేయటం అనేది కరెక్ట్ కాదు కదా. కాబట్టి అది బెంగాల్లో జరిగిద్ది, రేపు కేరళలో జరిగిద్ది. రానున్న ఎలక్షన్ అన్నింటిలో దీన్ని ఒక ఆయుధంగా వాడుకొని ప్రజల మధ్య విద్వేషాలు, విదేశీయులు స్వదేశీయులు అనే విద్వేషాలు రెచ్చగొట్టడం, వలసవాదులనే విద్వేషాలు రెచ్చగొట్టడం. ఆ వలసవాదులు ఎవరో మనందరికీ తెలుసు. వలసలు ఎక్కువ ముస్లింలు వస్తారనే పేరుతోటి హిందూ ముస్లింల మధ్య గొడవలు పెట్టడం, స్థానికులు స్థానికేతరులను గొడవలు పెట్టడం, అంతిమంగా bjp రాజకీయ లబ్ధి పొందడం కోసం దేశ ప్రజల మధ్య ఒక విభజన రాజకీయాలు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ రకంగా రానున్న రాష్ట్రాల్లో అధికారం, రాష్ట్రంగా బెంగాల్లో అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు, కేరళలో అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు ఎవరు bjp పార్టీ. రేపు బీహార్ లో కూడా వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఈ మూడు రాష్ట్రాలు అనేవి ప్రధానంగా సెక్యులర్ రాష్ట్రాలు, bjp యాంటీ రాష్ట్రాలు ఇవన్నీ. కాబట్టి కమ్యూనిస్టులు కేరళలో సిపిఎం నాయకత్వంలో అధికారం ఎల్డిఎఫ్ ఉంది, ఆ తృణమూలు బెంగాల్లో ఉంది, అక్కడ సిపిఎం లెఫ్ట్ భావజాలం ఎక్కువ ఉన్న రాష్ట్రం అది.
Hello.
బీహార్ లో కూడా సెక్యులర్ పార్టీలు ఎక్కువ ఉన్నాయి, అది ఆర్జేడీ కానీ కాంగ్రెస్ కానీ లెఫ్ట్, దాదాపు సిపిఐ ఎంఎల్ కానీ సిపిఎం సిపిఐ కానీ బలమైన పార్టీలుగా బీహార్ లో ఉన్నాయి. కాబట్టి అట్లాంటి వ్యవస్థ మీద, అట్లాంటి రాష్ట్రాల్లో ఆధిపత్యం కోసం bjp ఓడిపోద్ది. కాబట్టి ఈ తెర వెనక nrc ని తీసుకొచ్చే కుట్ర అనేది ఈ ఎన్నికల రివిజన్ లో ఉందనేది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
Thank you very much Pittala Ravi.
Thank you అండి.
ప్రజలారా విన్నారు కదా, అంటే nrc అనే పేరుతోటి ముందుకు తీసుకొచ్చిన చట్టాన్ని ప్రజలంతా వెనుకగొట్టారు. ఈ నేపథ్యంలో ఎన్నికల కమిషన్ కి పౌరసత్వాన్ని నిరూపించే అధికారం ఎక్కడుంది, దానికి ఉన్న హక్కులేంది? At the same time okay, ఎన్నికల కమిషన్ దాని ఓట్ల వెరిఫికేషన్ అవన్నీ జరుగుతాయి, ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు 2 నెలల టైం ఇచ్చి 2 నెలల కాలంలో ఒక నెల మొత్తం అసలు ఓటర్ స్లిప్పులు రావడానికే టైం పడుతుంది అనేది కూడా మాట్లాడుతున్న సందర్భంలో ఒక్క నెలలో అంటే ప్రజాస్వామ్యాన్ని కూని చేయడం అవుతుందా కాదా? అసలు ఎందుకంటే bjp ఏమైనా చేసి గెలవాలి, ఈ ప్రజాస్వామ్య దేశంలో ఏమైనా చేసి గెలిచి మేము గెలిచినాం అనిపించుకోవాలని అది ఉందా? అదేవిధంగా సీసీటీవీ ఫుటేజ్ సంబంధించిన అంశాలు కూడా Pittala Ravi గారు చెప్పారు, చాలా అంశాలు చెప్పారు. మరి ఆయన చెప్పిన అంశాలలో వాస్తవాలే అనిపిస్తున్నాయా మీకు? మీరేమనుకుంటారు ఈ వీడియో మీద కామెంట్ తప్పకుండా. Thank you very much. చూస్తూనే ఉండండి.